అన్న నమస్తే, మీ పేరన్నా?
నమస్తే అన్న, నా పేరు మహేష్.
ఏం చేస్తారు?
పని చేస్తాం, డైలీ వర్క్.
వైసీపీ నాయకులందరూ మాట్లాడుతున్నారు తిరుమల తిరుపతి దేవస్థానం గురించి, నిజం నిప్పు లాంటిది, నిజం నిలకడగా తెలుస్తుంది, అసలు వైసీపీ ఎలాంటి తప్పు చేయదు అని చెప్పి వైసీపీ నాయకులందరూ మాట్లాడుతున్నారు. మరి
ఏది సార్ ఇది లడ్డు కల్తీ నెయ్యి గురించి విషయమేనా?
అవునండి.
సిట్టు చెప్పింది ఏంటండి, నెల్తి లడ్డు నెయ్యి నెయ్యి కల్తీ నెయ్యి కలపలేదని విషయం వాళ్ళు ఏం చెప్పలేదే. అసలు వాడిందే కల్తీ నెయ్యి కాదు, కెమికల్స్ వాడారని చెప్పారు. ఇంకా దానికన్నా ఇది పెద్ద నేరం కదా. నెయ్యి కలిపి చేస్తేనే లడ్డూల్లో కల్తీ నెయ్యి కలపడమే నేరమో పాపం అయితే, అసలు నెయ్యే కాదు ఏదో కెమికల్ తీసుకొచ్చి కలిపామని చెప్పేదాన్ని వాళ్ళు సమర్థించుకోవడం అనేది హిందువుల మనోభావాలను దెబ్బతీయడమే. ఆల్రెడీ అంతకుముందు ప్రెస్ మీట్ ఒకటి పెట్టినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన మాట ఏంటంటే, జ ఆవులకి సరైన దాణా పెట్టకపోయినా గడ్డి పెట్టకపోయినా వాటికి అనారోగ్యంగా ఉన్న వచ్చే నెయ్యి కల్తీ నెయ్యిలో ఆ టైప్ ఆ వెన్న శాతాన్ని ఈ విధంగా చూపిస్తుందని ఆయనే ఒకసారి ప్రెస్ మీట్ పెట్టి చెప్పాడు. మరి ఇప్పుడు వీళ్ళు చెప్పింది ఏంటి, అసలు నెయ్యే కలపలేదని కదా వాళ్ళు చెప్తున్నారు. అక్కడ జగన్మోహన్ రెడ్డి గారు సాక్షాత్తు చెప్పాడు కదా, మేము కలిపింది నెయ్యి కల్తీ నెయ్యి అని ఆయన చెప్తే, ఇక్కడ వచ్చిన విచారణలో అసలు నెయ్యే కలపలేదని చెప్పారు. ఇంతకన్నా అబద్ధం, ఇంతకన్నా పాపం, ఇంతకన్నా ద్రోహం ఇంకోటి ఉంటుందా? కొన్ని లక్షల మంది, కొన్ని కోట్ల మంది హిందువుల మనోభావాలు దె ఆరాధ్య దైవం వెంకటేశ్వర స్వామి. ఆయన లడ్డూ ప్రసాదం అనేది పరమ పవిత్రం. అట్లాంటి లడ్డూ పవిత్ర లడ్డూలో జంతువుల కొవ్వు కలపడం, జంతువుల కొవ్వుతో తయారు చేసిన నెయ్యి కలపడం అనేదే తప్పు అయితే, అసలు నెయ్యే కాదు అదేదో కెమికల్ కలిపారని చెప్పడం అనేది అంతకన్నా పరమ దారుణమైన దుర్మార్గం. దాన్ని దాన్ని వాళ్ళు సమర్థించుకోవడం అనేది ఇంకా అంతకన్నా పాపం అనేది ఇంకోటి ఉండదు. పైగా పైగా వాళ్ళు చేసిన పాపానికి నిన్న మళ్ళీ సర్టిఫికెట్ ఇచ్చుకుంటూ అమ్మవారి గుడిలో పూజలు చేశారు. అంటే ఇది ఎలా ఉందంటే, ఒక హత్య జరిగింది. హత్య జరిగిన తరిగి హత్య జరిగిన తర్వాత ఆ నేరం అక్కడ రిపోర్ట్లో ఏమొచ్చిందంటే, వీళ్ళు ఆరోపణ చేసిన వ్యక్తి గొడ్డలతో నరికాడని చెప్పారు, కానీ కత్తితో పొడిచారు అని చెప్పి చెప్తే, వీళ్ళు వీళ్ళు మేము చెప్పింది కరెక్ట్, మేము చెప్పింది కత్తితో పొడిచామని, మీరు గొడ్డలతో నరికారని చెప్పి మా మీద నింద మోపారని వీళ్ళే ఎదురు ధర్నా చేసినట్లు ఉంది విషయం అక్కడ. అంటే వీళ్ళకి అలవాటు కాబట్టి హత్య రాజకీయాల గురించి చెప్పాల్సి వచ్చింది, కానీ నా ఉద్దేశం హత్య గురించి చెప్పడం అని కాదు.
అంటే సార్ అన్న, మరి ఏదైతే ఈ రోజున వైవి సుబ్బారెడ్డి గారు కూడా ఒక హోమం చేస్తున్నారు, పరిహార హోమం, తిరుమల లడ్డు లడ్డు కల్తీ విషయం జరిగిందో ఆయన ఒక హోమం చేయటం అసలు ఎలా చూడొచ్చు అంటారు? అసలు
అసలు లడ్డు కల్తీ జరిగిందని ఆల్రెడీ సిట్ ఇచ్చేసింది కదా నివేదిక. అసలు నెయ్యే కలపలేదని వాళ్ళు సిట్ నివేదిక ఇచ్చిన తర్వాత మళ్ళీ దానికి హోమాలు, యాగాలు, పూజలు చేయడం అంటే, జనాలను పిచ్చోళ్ళని చేయడం అంటే, సార్ వైసీపీ ప్రభుత్వం దగ్గర, వైసీపీ ప్ర పార్టీ దగ్గర ఉన్న అతిపెద్ద బలం ఏంటంటే వాళ్ళు నేరాన్నైనా సరే చాలా నిస్సగ్గుగా, చాలా బలంగా వాళ్ళ సొంత మీడియా ఉండబట్టి బల ప్రజల్లోకి బలంగా తీసుకెళ్ళిపోతారు దాన్ని. మేము తప్పు చేసినా సరే మేము చేసిన తప్పు ఇది కాదు ఇది అని చెప్పి బలంగా తీసుకెళ్ళిపోతారు. దాంట్లో వైసీపీని పార్టీని మించినంత గొప్ప వేరే ఏ పార్టీకి రాదు. ఎవడైనా తప్పు చేస్తే ఎక్కడో ఎక్కడో చోట కొద్దో గొప్ప పాపభీతి అనేది ఉంటుంది. వాళ్ళకి ఆ పాపభీతి కూడా ఉండదు. తప్పును కూడా నిస్సగ్గుగా చెప్పేసుకుంటారు. అక్కడ ఒక పక్క సిట్ నివేదిక ఇచ్చింది అంటే సిట్లు డి అంతకుముందు ఆ బోలో బాబా డైరీ అనే దానికి అసలు ఆవులే ఆవులు ఫామే లేదు, వాళ్ళు నెయ్యి అనేది తీయలేదు, బయట ఏ కంపెనీ నుంచి నెయ్యి కొనుక్కోలేదని వాళ్ళు డైరెక్ట్గా స్పష్టంగా చెప్పారు. వాళ్ళే చెప్పారని ఎవరో చెప్పలేదు, సాక్షాత్తు ముఖ్యమంత్రి గారే, గత ముఖ్యమంత్రి గారు ప్రైవేట్ ప్రెస్ మీట్ పెట్టి మరీ చెప్పారు జగన్మోహన్ రెడ్డి గారు.
అంటే సార్ వాళ్ళు ఇంకా మాట్లాడుతున్నారు అసలు మేము ఇంక అసలు ఏమీ చేయలేదు, చంద్రబాబు కానీ ఇటు పవన్ కళ్యాణ్ కానీ రాజకీయ సులభం కోసమే తిరుమల తిరుపతి దేవస్థానాన్ని ఇలా భ్రష్టు పట్టిస్తా ఉన్నారని చెప్పి మాట్లాడుతున్నారు. మరేంటన్నా
అధికారంలోకి వచ్చి ఇప్పుడు ఈ సిట్ విచ సిట్టు విచారణ జరిగింది వైసీపీ ప్రభుత్వంలో కాదు కదండి, జగ వీళ్ళ ప్రభుత్వంలోనే కదా. వీళ్ళ ప్రభుత్వంలో వీళ్ళ ప్రభుత్వంలో వీళ్ళు ఎందుకు అప్రతిష్ట అవుతారు? నీ నువ్వు చేసిన అప్రతిష్టని వీళ్ళు బయటికి ఎక్స్పోజ్ చేస్తున్నారు కానీ వీళ్ళ ప్రభుత్వంలో వీళ్ళ మీద వీళ్ళు బురద జల్లుకుంటారా? అది మరి అది జగన్మోహన్ రెడ్డి గారి మూర్ఖత్వం, లేకపోతే వాళ్ళ వెనకాల నుండి చెప్పే వాళ్ళందరూ తెలివి తక్కువతనమో తెలియట్లేదు. వాళ్ళ విచ వాళ్ళు తప్పు చేసినప్పుడు ఆ తప్పుని వీళ్ళు బయట పెడితే అరే రే మేము తప్పే చేయలేదు మీరు ఎలా బయట పెడతారంటే, లేకపోతే వాళ్ళు చేసిన తప్పును సమర్థించుకోమంటారు.
ఎస్.
ఈ రెండిట్లో ఏదో ఒకటి చేయమంటున్నారు వాళ్ళు. మేము తప్పు చేయలేదని చెప్పమంటున్నారు, లేకపోతే మేము చేసిన తప్పును సమర్థించమని చెప్తున్నారు. ఏం చేయమంటారు దానికి వాళ్ళని?
అంటే అన్న జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో యాభై కోట్ల నిధులతో గిర్రావుల్ని ప్రవేశపెట్టాము, వాటి ద్వారా మేము పాలు తీసుకుని నెయ్యి దాని ద్వారా చేసామని చెప్పి కూడా వాళ్ళు మాట్లాడుతున్నారు. ఎలా చూడొచ్చు మరి?
ఎక్కడ పెట్టారు ఆ ఫాములు? గిర్రావులు కొన్న యాభై అసలు ఇప్పటి వరకు రెండు వందల ముప్పై ఐదు కోట్లు రెండు వందల యాభై కోట్లు సమ్ ఏదో నెయ్యి విషయంలో కుంభకోణం జరిగిందని చెప్పి టాక్ వచ్చింది. ఇప్పుడు ఇది సెకండరీ అయితే గిర్రావులు ఎక్కడ కొన్నారో, దాని ఫామ్ ఎక్కడ పెట్టారో, ఆ యాభై కోట్లు ఎవరు తీసుకున్నారో, ఆ నెయ్యి ఎవరికి పంపించారో, ఇది ఇంకో పెద్ద ఇంకొక స్కామ్. దీని మీద మరి ఇంకోసారి తర్వాత ఇంకోసారి విచారణ జరిపించాల్సిందిగా మరి ప్రభుత్వాన్ని మేము కూడా కోరుకుంటున్నాం. ఎందుకంటే మేము నేను వెంకటేశ్వర స్వామి భక్తులు, మా కులదైవం. మేము ఎన్నో తిరుపతి వెళ్ళి వెంకటేశ్వర స్వామి దర్శనం అనేది మాకు మహాభాగ్యం కింద భావిస్తాం. తిరుపతి ప్రసాదం అనేది మనం ఏం తిన్నా తిరుపతి ప్రసాదానికి మించిన అమృతం కూడా దొరకదు.
అవును.
అటువంటి అమృతాన్ని గత ఐదు సంవత్సరాల పాలనలో మేము కల్తీ నెయ్యితో తిన్నామో లేకపోతే వీళ్ళు చెప్పినట్లు కెమికల్తో కలిపిన నెయ్యితో తిన్నామో తెలియదు, కానీ ఆ పాపం మాత్రం జగన్మోహన్ రెడ్డి గారు మొయ్యాలి. మేము తిన్న మా పాపాన్ని జగన్మోహన్ రెడ్డే మొయ్యాలి.
అంటే ఎలా చూడొచ్చు అంటారన్న? ఇంకా వాళ్ళు మాట్లాడుతున్నారు అసలు డైవర్ట్ చేయడానికి ఇలా అంతా చేస్తున్నారు. నిన్న జనసేన ఎమ్మెల్యే ఏదైతే శ్రీధర్ అలా చేయటం, జగన్మోహన్ రెడ్డి గారు దాని దాని గురించి ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడటం, ఆర్కే రోజా, అసలు వైసీపీ నాయకులందరూ మాట్లాడుతున్నారు. అంటే ఇదంతా డైవర్ట్ చేయడానికి అలా చేశారనుకోవచ్చా లేకేంటి?
అన్ని డైవర్షన్ పాలిటిక్స్ అండి ఇవన్నీ. ఎందుకంటే జనసేన పా జన ఇప్పుడు ఇంతకాలం జరగంది జనసేన ఎమ్మెల్యే ఇష్యూ ఈ టాపిక్ బయటికి రాగానే జనసేన ఎమ్మెల్యే ఇష్యూ ఏదో బయటికి తీసుకొచ్చారు. జనసేన ఎమ్మెల్యే మీద ఇష్యూ రాగానే పార్టీ ఆయన పక్కన పెట్టింది. ఇదే వైసీపీ గవర్నమెంట్లో గంట అరగంటలో అవంతి గారు, అంబటి గారు ఇంతమంది ఉన్నారు. వాళ్ళందరినీ ఏ రోజు వాళ్ళ పార్టీ పక్కన పెట్టలేదు. పైగా సపోర్ట్ చేసుకు సమర్థించుకుంది కూడా, తప్పేంటి అని. సాక్షాత్తు రోజా గారు కూడా ఏం చెప్పింది, ఏంటి ఒకటి రెండు రేపులు జరిగితేనే రాద్ధాంతం చేస్తున్నారనే మాట డైరెక్ట్గా ప్రెస్ మీట్ మీదనే మాట్లాడింది ఆమె. ఆమె కూడా ఒక ఆడపిల్ల, మేము ఆడవాళ్ళకి వ్యతిరేకం కాదు, తప్పు జరిగితే జనసేన పార్టీ లేదు, టీడీపీ పార్టీ లేదు, వైసీపీ పార్టీ లేదు, ఏ పార్టీ ఎమ్మెల్యే అయినా ఏ పార్టీ నాయకులైనా ఖండించాల్సిందే.
అవును.
ఇక్కడ మా నాయకులు ఏం అతీతులు కాదు. అందులో ఆయన డైరెక్ట్గా పార్టీని ఆయన మీద అపవాదు రాగానే వెంటనే సస్పె పవన్ కళ్యాణ్ గారు ఆయన్ని పార్టీకి దూరంగా పెట్టారు. ఈ విషయంలోనే కాదు, ఇలాంటి ఇష్యూ చిన్న చిన్న ఇష్యూస్, కోడి పందాల దగ్గర ఇష్యూస్ కానీ ఇంకా వేరే వేరే చిన్న చిన్న కారణాల్లో కూటమి ప్రభుత్వంలో ఏదన్నా తప్పు జరుగుతుందని నిలదీస్తేనే, నిలదీస్తున్నట్టు అనుమానం వస్తేనే పక్కన పెడుతున్నారు. ముందు విచారణ తెలియదాకా మీరు అటువంటి నిందలు వేయొద్దని. ఆయన క్యారెక్టర్ని Y C P character Y C P character Y C P నాయకులు పోల్చడం అనేది సిగ్గుచేటు
అంటే ఫైనల్గా అయితే తిరుమల తిరుపతి దేవస్థానంలో కల్తీ జరిగింది అనుకుంటారు మరి?
జరిగిందండి హండ్రెడ్ పర్సెంట్. ఎందుకంటే గత గత ఐదు సంవత్సరాల క్రితం మేము వెళ్ళినప్పుడు లడ్డు టేస్ట్కి ఇప్పుడున్న లడ్డు టేస్ట్కి గత సంవత్సరం మేము వెళ్ళొచ్చాము, ఇంక ఈ సంవత్సరం వెళ్ళలేదు. అప్పుడున్న టేస్ట్కి ఇప్పుడున్న టేస్ట్కి సంబంధమే లేదు. గత ఇప్పుడు ఒక లడ్డు తిరుమల లడ్డు తెచ్చుకొచ్చుకుంటే వారం రోజులు ఇంట్లో పెట్టినా అది పాడవదు. గత ప్రభుత్వంలో తిరుమల లడ్డు తీసుకొచ్చి ఇంట్లో పెడితే ఒక రోజు ఉంటే రెండో రోజు వాసన వచ్చేసేది. కౌంటర్లలోనే వాసన వచ్చిందని చెప్పి చెప్పి వాటిని వెనక్కి పంపించిన సందర్భాలు అనేకం. మీరు గత ఐదు సంవత్సరాలు తొం పంత మీరు రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు గడిచిన ఐదు సంవత్సరాలు వైసీపీ ప్రభుత్వంలో మీరు చూసుంటే కౌంటర్లో ఉన్న ఉన్న లడ్డూలే కౌంటర్లో ఉండంగానే వాసన వస్తూనే ఒక రకమైన స్మెల్ వస్తుంది అని చెప్పి భక్తులు రిజెక్ట్ చేసి అక్కడే వాళ్ళు అసహనం వ్యక్తం చేసిన సందర్భాలు అనేకం ఉన్నాయి. మీరు అదొకటే సాక్ష్యం, కల్తీ జరిగిందో లేదా అనేది అసలు ఇవన్నీ అక్కర్లేదు, అదొకటే అదో సాక్ష్యం.
అంటే ఇలాంటి ఇలాంటి వాళ్ళందరూ ఏం చేయాలనుకుంటారు? వెంకటేశ్వర స్వామి కలియుగ శ్రీ వెంకటేశ్వర స్వామి దైవంతో పెట్టుకున్న మనుషుల్ని ఎలా చే ఏం చేయాలంటారు అసలు ఒక భక్తుడికి? మీరే మీ ఆలోచన ఏంటి అసలు?
శిక్ష అయితే ఖచ్చితంగా పడుద్దండి. అందులోనూ వెంకటేశ్వర స్వామితో పెట్టు, కలియుగ ప్రత్యక్ష దైవం వెంకటేశ్వర స్వామి, ఆయనతో పెట్టుకుంటే ఏం జరిగిద్దో అందరికీ తెలుసు. ఏం జరగాలో ఏం జరగాలో జరిగిస్తాడో ఆయన జరిపించుకుంటాడు. అది
అంటే గతంలో జగన్మోహన్ రెడ్డి గారు కూడా ప్రెస్ మీట్లో మాట్లాడారు, అసలు ఆ దేవుడితో పెట్టుకున్న వారు ఎవరు కూడా అతపాతాలను పడిపోతారని చెప్పి కూడా ఆయన మాట ప్రెస్ మీట్లో మాట్లాడారు. మరి ఇప్పుడు వాళ్ళకే వర్తించిద్దా లేక ఎన్డీఏ కూడా ఏమైనా వర్తిస్తుందా?
అది వాళ్ళకి వర్తించింది ఆల్రెడీ. మీరు ఎందుకనంటే ఆయన అన్నమాటే, వెంకటేశ్వర స్వామితో పెట్టుకున్న వాళ్ళు అతపాతాళానికి పడిపోతారనే మాట సాక్షాత్తు గత మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు అన్నమాటే. నూట యాభై ఒకటి నుంచి పదకొండుకు దింపాడు ఆయనే. సా అది అది ఆయన మహిమే, కలియుగ ప్రత్యక్ష దైవం వెంకటేశ్వర స్వామి మహిమే అది. ఇంకంతకన్నా వేరే సాక్ష్యం ఏం కావాలి? ఒక్కసాట ఒక్క చోట కూడా పో గెలవలేదు, పోటీ చేసిన ప్రతి చోట ఓడిపోయాడని చెప్పిన మా పవన్ కళ్యాణ్ గారు గెలిచిన ప్రతి పోటీ చేసిన ప్రతి చోట అన్ని చోట్ల గెలిచి క్వీన్ స్వీప్ చేయగలిగాడు. అది వెంకటేశ్వర స్వామి మహిమే. మరి ప్రత్యక్ష మహి ఎదురు మహిమ ఎదురుగా కనబడుతున్నప్పుడు ఇంకా దాని మీద ఆర్గ్యుమెంట్లు చేయాల్సిన అవసరం ఏముంది?
మరి జగన్మోహన్ రెడ్డి గారు ఇరవై ఏళ్ళు పాదయాత్ర చేస్తాను, ఇంకో సంవత్సరంన్నర కాలంలో మన ప్రజల్లో తిరుగుదాం, ప్రజల మనుషులే తిరుగుదాం అని చెప్పి అంటున్నారు. మరి మీకు సామాన్యుడిగా జగన్మోహన్ రెడ్డి మీ దగ్గరికి వస్తే అసలు ఎలా ప్రశ్నిస్తారు, ఏం అడుగుతారు అనుకుంటున్నారు అసలు మీరైతే?
ఆయన పాదయాత్రలు చేసినా పోర్ల దండాలు పెట్టినా ప్రజలు నమ్మే పరిస్థితి అయితే లేదండి. రెండు వేల పంతొ రెండు వేల పద్నాలుగులో పోటీ చేసినప్పుడు ఒక అరవై అరవై సీట్లు వచ్చినాయి. సో ఆ సింపతి రెండు వేల పంతొమ్మిదిలో ఓడిపోయాడనే సింపతి కానివ్వండి, పాదయాత్ర కానివ్వండి, రెండు వేల పంతొమ్మిదిలో పవన్ కళ్యాణ్ గారు విడిగా పోటీ చేయడం, ఓట్లు చీలిపోవడంతో ఆయనకి అది కలిసి వచ్చిన అంశం. అది ఐదు సంవత్సరాలు ఆయన పాలన చూసిన తర్వాత కూడా మళ్ళీ ఆయన పాదయాత్రలు చేస్తే, అంటే అధికారంలో లేకపోతే పాదయాత్రలు చేసి అధికారంలో ఉంటే పట్టాలు కట్టుకుని తిరుగుతారా ఏంటి? ఇది ఎక్కడ రూలు? మళ్ళీ రేపొద్దున ఒకవేళ ఒకవేళ రేపొద్దున మళ్ళీ ఆయన అధికారంలోకి వస్తే మళ్ళీ పరదాలు కట్టుకుని తిరుగుతాడుగా, ప్రజల్లోకి రాడుగా. చంద్రబాబు నాయుడు గారు ఈరోజు డైరెక్ట్గా ప్రజల్లోకి వెళ్ళిపోతున్నారుగా, పవన్ కళ్యాణ్ గారు డైరెక్ట్గా ప్రజల్లోకి వెళ్ళిపోతున్నారుగా. ఇంకా ఈయనేమో గెలిచిన ఐదు సంవత్సరాల్లో ఆయనకన్నా పవన్ కళ్యాణ్ గారి కన్నా ఎక్కువ ఫాలోయింగ్ ఉన్న వ్యక్తి ఏం కాదు కదా జగన్మోహన్ రెడ్డి గారు. రాజకీయ పరంగా కుటుంబంలో ఉంచి వచ్చి ఉండొచ్చు, ఆయన వ్యక్తిగతంగా ఏదో కొద్ది గొప్ప ఇమేజ్ ఉంటూ ఉండొచ్చు, కానీ పవన్ కళ్యాణ్ గారికి ఉన్నంత ఫ్యాన్ ఫాలోయింగ్ ఇమేజ్ ఉన్న వ్యక్తి కాదు కదా. మరి ఆయనే అన్నీ వదిలేసి రోడ్ల మీదకి వెళ్ళి జనాల్లో తిరిగేస్తున్నప్పుడు ఈయనకెందుకు?
ఉమ్, మరి గతంలో జగన్మోహన్ రెడ్డి పాదయాత్రలో మహిళలకి ముద్దులు పెట్టడం లేదా చేతులు పెట్టి దీవించడం, అవ్వాతాతలు ముద్దు పెట్టుకుంటాం చూసాం మరి ఒక కాన్సెప్ట్తో.
ఈయన
మరి ఇప్పుడు ఎలాంటి కాన్సెప్ట్తో జగన్మోహన్ రెడ్డి బయటకు వస్తారనుకోవచ్చు?
వాళ్ళ స్క్రిప్ట్లు ఉంటాయండి, వాళ్ళకి అన్ని రెడీమేడ్ స్క్రిప్ట్లు వచ్చేస్తాయి. ఏమన్నా ముద్దుల యాత్ర మళ్ళీ కొత్తగా ప్రారంభిస్తారు. అసలు ముందు రాజశేఖర రెడ్డి గారు చనిపోయినప్పుడు ఓదార్పు యాత్ర అదేనేదో చేశారు. మరి ఆ చనిపోయిన కుటుంబాలకు నాకు తెలిసి ఎక్కడ ఏం రూపాయి ఇచ్చిన పరిస్థితి అయితే నాకు తెలియదు. మరి మళ్ళీ ఆ ఓదార్పు యాత్ర ఏదో రీషెడ్యూల్ చే షెడ్యూల్ పెట్టుకుని మళ్ళీ చేస్తే బాగుంటుంది. ఎందుకంటే ఆయన నమ్ముకుని చనిపోయిన అరవై మందో డెబ్బై మందో ఉన్నట్లున్నారు. మరి వాళ్ళ కుటుంబాలకు ఎంతో కొంత ఆర్థిక సాయం ఉన్న ప్రకటిస్తే కనీసం ఆయన నమ్ముకుని ఆయన కోసం చచ్చిపోయిన ఆ కుటుంబాల కన్నా బాగుపడతారు.